నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. తెలంగాణలో నీతి నిజాయితీగా ప్రజలకు అందుబాటులో సేవలందించే హిందూ వ్యాపారులకు ప్రాణాపాయాలు పొంచి ఉన్నాయి అనే ఉదాహరణలు ఈ మధ్యకాలంలో చాలా కనిపిస్తున్నాయి. ఇక మన మీడియాలు, పేపర్లు చంపిన వ్యక్తుల పేర్లు, చంపడానికి ప్రయత్నించిన వ్యక్తుల పేర్లు రాయడానికి గడగడా వణికిపోతున్నాయి. దీనికి నేను రెండు ఉదాహరణలు చెప్తాను. ఈ మధ్య కాలంలోనే మీ అందరికీ ఐడియా ఉందో లేదో, అంబులెన్స్ డ్రైవర్గా ఉన్న ఒక హిందువు హిందువులకు సంబంధించి పేదవాళ్ళకు సంబంధించి తక్కువ రేటుకు అంబులెన్స్ నడుపుతున్నారు అనే దాంతో అక్కడ కొంతమంది ముస్లిం వ్యక్తులు అతని మీద దాడి చేశారు. అదే అంబులెన్స్లో పెట్టి ఆయన ప్రాణాలు తీయడానికి ప్రయత్నం చేశారు కొట్టుకుంటూ. కానీ తెలివిగా ఆయన అంబులెన్స్లో నుంచి బయటికి దూకడం, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం చూసాం. ఆ తర్వాత యాజ్ it ఈజ్గా నిన్న Miyapur లో కూడా జరిగింది. దీంట్లో వార్తాపత్రికలో ఏమొచ్చింది అనే విషయం చెప్పడంతో పాటు అసలు వీళ్ళు దాచిన నిజాన్ని కూడా నేను చెప్తాను చూడండి. అక్కసుతో ఆయువు తీసి వ్యాపారం బాగా జరుగుతుందని చిరు వ్యాపారి హత్య. వ్యాపారం బాగా జరుగుతోందని అక్కసుతో వ్యక్తిని హత్య చేసిన ఘటన Miyapur ఠాణా పరిధిలో ఆదివారం జరిగింది. సిఐ శివప్రసాద్ వివరాల ప్రకారం వనపర్తి సమీపంలోని జంగమయ్యపల్లెకు చెందిన Srinivas స్వగ్రామంలో బతుకు తెరువు లేక నగరానికి ఒంటరిగానే వలసొచ్చాడు. హఫీజ్పేట్ రైల్వే స్టేషన్ సమీపంలో కట్టెలు విక్రయించే దుకాణాన్ని నిర్వహిస్తున్నాడు. సమీపంలోనే ఇదే తరహా దుకాణానికి సంబంధించిన మైనర్తో పాటు మరికొందరు Srinivas వ్యాపారం బాగుందనే అక్కసుతో కొంతకాలంగా తరచూ అతనితో గొడవ పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆదివారం సాయంత్రం దుకాణం వద్ద ఒంటరిగా ఉన్న శ్రీనుపై బాలుడు సహా మరో ముగ్గురు కత్తి కట్టెలతో దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. అతను అపస్మారక స్థితికి చేరుకోవడంతో దాడికి పాల్పడిన వారిలోనే ఒకరు మదీనాగుడిలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి అక్కడ నుంచి వెళ్లిపోయారు. అప్పటికే Srinivas మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. Miyapur సిఐ ఎస్ఐ కృష్ణాగౌడ్ సంఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేశారు. సొంతూరులోని భార్య, పన్నెండు తొమ్మిదేళ్ల వయసున్న ఇద్దరు ఆడపిల్లలు ఉంటున్నారు. వ్యాపారంలో వచ్చిన సొమ్ముతో కుటుంబం సంతోషంగా జీవిస్తోంది. ఇది వార్తాపత్రికలో వచ్చిన కథనం. అయితే చనిపోయిన వ్యక్తి Srinivas, వ్యాపారం బాగా జరుగుతుందని మరి చంపేసిన వ్యక్తుల పేర్లు ఏంటి, ఎందుకు రాయలేదు? ఎందుకు రాయలేదు అంటే నేను చెప్తా. ఎదుగుదల చూసి ఓర్వలేక Miyapur పిఎస్ పరిధిలో వనపర్తి వాసి Srinivas హత్యకు గురయ్యాడు. పోలీసుల వివరాల ప్రకారం వ్యాపారాన్ని దెబ్బతీస్తున్నాడనే అసూయతో డబ్ల్యూఎన్పికి చెందిన Srinivas ను సోహెల్ మరో ముగ్గురితో కలిసి కత్తితో పొడిచాడు. సోహెల్ సోహెల్ కాబట్టి రాయలేకపోయారు. అన్నా నిజాలను రాయకుంటే ఎలా? మొన్న అంబులెన్స్ డ్రైవర్ విషయంలో అలానే, ఇక్కడ Srinivas దగ్గర కూడా సోహెల్ విషయంలో అలానే. లవ్ జిహాద్, ల్యాండ్ జిహాద్, తూక్ జిహాద్, ఇలా వ్యాపార జిహాద్ కూడా తెలంగాణలో మొదలవుతుందా? తమ చుట్టుపక్కల న్యాయంగా వ్యాపారం చేసుకునే హిందూ వ్యాపారులను లేకంగా లేకుండా చేయడం కోసం ఒక కుట్రపూరితంగా ఇదంతా జరుగుతుందా? ఒక్కసారి ఆలోచించండి. మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. And R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. సో Pls Subscribe చేయండి. చేయడం ద్వారా మాకు కొండంత బలం వస్తుంది. కంటెంట్ని వీలైనంత లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. అప్పుడే మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. జై హింద్, జై భారత్.